ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారి భక్తులందరికీ నమస్కారం అండి. అలాగే మా కనకదుర్గ మంత్రసిద్ధి youtube ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మ యొక్క చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. ఏప్రిల్ తర్వాత నుంచి వృషభ రాశి వారికి తిరుగులేని అదృష్టం అనేది పట్టిందని చెప్పేసి మనకు పండితులు చెప్పటం అనేది జరిగింది. నిజంగా వృషభరాశి వారు ఈ వీడియోలో చెప్పినటువంటి ప్రతి మాట వింటే గనక మీరు చాలా సంతోషపడతారు. అంటే మామూలుగా వృషభరాశి వారి వ్యక్తులు చాలా వరకు కూడా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. కానీ ఈసారి మీకు ఏంటంటే ఆ దైవానుగ్రహం వల్ల మీకు ఏప్రిల్ తర్వాత నుంచి కూడా మీకు అదృష్టం అనేది రెట్టింపు అయిందని చెప్పుకోవచ్చు. రెండింతలు అదృష్టవంతులుగా మీకు ఆ దేవుని యొక్క ఆశీర్వాదం అనేది పుష్కలంగా మీ మీద ఉండి మీరు అదృష్టం అనేది అంటే చక్రం తిప్పబోతున్నారని చెప్పుకోవచ్చు. మీరు అంతా కూడా ప్రతిదీ కూడా అన్ని గ్రహాలు మీకు అనుకూలంగా ఉండి మీరు ఏ పని అనుకుంటారో ఆ పని బ్రహ్మాండంగా నెరవేరుతుంది. అసలు తిరగనేదే ఉండదని చెప్పుకోవచ్చు. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఎందుకంటే ఇందులో మీకు వచ్చేటువంటి అదృష్టంతో పాటు కొన్ని కొన్ని రకాలైనటువంటి గ్రహాల్లో దోషాల వల్ల చిన్న చిన్న సమస్యలు ఎదురయ్యే అవకాశం అనేది ఉంది. అవి తొలగిపోవడానికి చిన్న చిన్న పరిహారాలు చెప్తాము. అవి కూడా చేసుకున్నట్లయితే అసలు మీకు తిరుగనేదే ఉండదు. అంత అదృష్టం అనేది మీకు పట్టబోతుంది. ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఏప్రిల్ తర్వాత నుంచి శని సంచారంలోని కొన్ని మార్పుల వల్ల ఈ వృషభ రాశి వారికి అఖండ రాజయోగం పట్టబోతుంది అని చెప్పేసి మనకు పెద్ద పెద్ద పండితులే చెప్పడం అనేది జరుగుతుందండి. ముందుగా ఈ వృషభ రాశి వారి సుడి తిరిగిందని చెప్పుకోవచ్చు. అంటే వీరు ఇప్పటి నుంచి అంటే ఏప్రిల్ తర్వాత నుంచి మట్టిని పట్టుకున్నా కూడా బంగారం అవుతుందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అనేది లేదు. అంత అదృష్టం అనేది పట్టబోతుంది. అసలు మీకు పట్టిన అదృష్టం ఏంటి అంటే మీకు ఆకస్మిక ధనప్రాప్తి అనేది కలుగుతోంది. ముందుగా అంటే ఆకస్మిక ధనప్రాప్తి అంటే మీరు ఊహించని ధనం చేతికి అందటం. అది ఇప్పుడు ఉద్యోగం చేసేవారైతే ఆ ఉద్యోగంలో శాలరీ పెంచడం, లేదా ఉద్యోగం నుంచి ఇంకొంచెం పై స్థాయికి పెంచడం అంటే ప్రమోషన్స్ రావడం, లేకపోతే ఎక్కడున్నా మీకు నచ్చిన దగ్గరికి ఎక్కడికన్నా ట్రాన్స్ఫర్ అవ్వడం కావచ్చు, లేదా మీ యజమాని మిమ్మల్ని మీ యొక్క కష్టాన్ని గుర్తించి మీ యొక్క తెలివితేటల్ని, మీ టాలెంట్ ని గుర్తించి వాళ్ళు మిమ్మల్ని నలుగురిలో పొగడటము, అలాగే కుటుంబ సభ్యులు కూడా మీ యొక్క కష్టాన్ని అర్థం చేసుకుని మీ యొక్క ప్రేమను అర్థం చేసుకుని కుటుంబ సభ్యులు కూడా మీకు అనుకూలంగా మారటం అంటే అంతకుముందు కాస్తో కూస్తో గొడవలు రావటము, మీ యొక్క విలువ అనేది పూర్తిగా అర్థం కాక ఇంట్లో కుటుంబ పరంగా కొన్ని కలహాలు జరగడము, దానివల్ల మీకు కొంచెం మనశ్శాంతి అనేది కరువవడము, ఇలాంటివన్నీ మీకు ఇప్పుడు దాకా జరిగినవే. కానీ ఇప్పుడు ఏంటంటే మీకు ఈ శని ప్రభావం అనేది చాలా వరకు కూడా తగ్గి మీ రాశి పరంగా ఆ దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉండి అంతా కూడా మీకు అనుకూలంగా ఉండేటువంటి అవకాశం అనేది ఉంది. అంటే మీ కుటుంబ సభ్యుల మధ్య మీకు మధ్య ప్రేమానురాగాలు అనేవి రెట్టింపు అవుతాయని చెప్పుకోవచ్చు. అలాగే ఆకస్మిక ధనప్రాప్తి అంటే మీరు చేసేటువంటి పనికి తగినటువంటి కష్టానికి ఫలితం ఒక్కసారి చూడండి. మనం ఎంత కష్టం చేసినా కూడా ఆ కష్టానికి ఎటువంటి ప్రతిఫలం ఉండదు. ఎందుకంటే ఎప్పుడైనా సరే కష్టానికి తగినట్లుగా మనకి దైవానుగ్రహం కూడా ఉండాలి. అంటే మనకి దైవానుగ్రహం ఉంటే మనకి రూపాయి అనేది కలిసొస్తుంది. లేదు అంటే ఎంత రెక్కలు ముక్కలు చేసుకున్నా కూడా వాళ్ళకి ఎటువంటి ఫలితం అనేది ఉండదు. జస్ట్ కష్టం ఒక్కటే మిగులుతుంది. చివరికి మీకు ఏంటంటే మీరు చేసినటువంటి కష్టానికి రెట్టింపు ఆదాయం అనేది చూడబోతున్నారు. అంటే ఇప్పుడు ఒక వెయ్యి రూపాయలు పనిచేశారనుకోండి, ఆ వెయ్యి రూపాయలు వెయ్యి కలిసి రెండు వేలు వచ్చేటువంటి అవకాశం అనేది ఉందన్నమాట. అదే దైవానుగ్రహం కలుసుబాటు. ఆకస్మిక ధనప్రాప్తి అంటే ఇట్లా పదివేలు జీతం ఉందనుకోండి, వారి కనీసం ఇరవై వేలు ముప్పై వేలు పెంచడం, ఇలాంటివి చిన్న చిన్న ఉద్యోగ స్థాయి నుంచి, అది చిన్న కూలి పని దగ్గర నుంచి మీరు ఉద్యోగస్తులుగా వచ్చు, వ్యాపారస్తులు అవ్వచ్చు. ఇలా మీకు ఏంటంటే ఆ శాలరీ అనేది డబ్బు అనేది రెట్టింపు అవుతుంది, ఆకస్మిక ధనప్రాప్తి అనేది కలుగుతుంది. కాబట్టి దానివల్ల మీరు చాలా సంతోషంగా ఉండడం అనేది జరుగుతుంది. గతంలో మీరు డబ్బు గురించి ఎన్ని ఇబ్బందులు పడ్డారో అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. ఇప్పుడు మీరు సంతోషంగా ఉండేటువంటి అవకాశం అయితే ఉంటుంది. అలాగే అప్పులు తీర్చుకునే అటువంటి అవకాశం అనేది కూడా ఉంటుందన్నమాట. అలాగే మీరు ఏంటంటే గృహయోగం కలిగే అవకాశం కూడా ఉంది. అంటే ఏదైనా స్థలం కొని అందులో ఒక మంచి ఇల్లు కట్టుకునే అటువంటి అవకాశం వారికి పుష్కలంగా ఉంది. మంచిగా కొత్త ఇల్లు అనేది మొదలు పెడతారు. ఆ ఇల్లు కూడా మీరు ఊహించని దానికన్నా కూడా నెంబర్ వన్ గా కట్టుకుంటారు. డబ్బు అనేది మీకు అప్పటికప్పుడు అలా చేతికి అందుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మీకు గృహయోగం అనేది ఉంటుంది. వృషభరాశి వారికి ఆల్రెడీ ఇల్లు ఉన్న వాళ్ళకి ఇంకా ఏదైనా కొనుగోలు చేసే అవకాశం, లేదా బంగారము, భూములో చిన్న ఫ్లాట్లు, అపార్ట్మెంట్లు ఏదో ఒకటి మీ పరంగా ఏదో ఒకటి కొనుగోలు చేసేటువంటి అవకాశం అనేది పుష్కలంగా ఈ సమయంలో ఉంటుంది. అలాగే మీకు ఏంటంటే కొన్ని చిన్న చిన్న సంతానపరమైనటువంటి సమస్యలు అనేవి ఉంటాయి. అంటే ఆల్రెడీ సంతానం ఉన్న వాళ్ళకి ఏంటంటే పిల్లలు కొంచెం చెప్పిన మాట వినకుండా మొండిగా ఉండటము, పిల్లల్ని కొంచెం మీరు చేసేటువంటి గారాబం వల్ల వాళ్ళు కొంచెం మిమ్మల్ని ఇబ్బంది పెట్టడము, ఇలాంటివి కొన్ని కొన్ని చిన్న చిన్న మార్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. కానీ ఇప్పుడు ఏంటంటే అవి కూడా మారిపోయి పిల్లలు కూడా అర్థం చేసుకుని గ్రహాల అనుకూలత వల్ల వారు కూడా మీకు అనుకూలంగా ఉండేటువంటి అవకాశం అనేది ఉంటుంది. కొంతమందికి పిల్లలు కొంచెం ఆలస్యంగా పుట్టే అవకాశం కూడా ఉంది.
అది ఏంటంటే ఎక్కువ శాతం కూడా ఈ వృషభ రాశి వ్యక్తులకి ఒకళ్ళు లేకపోతే ఇద్దరు అంటే చాలా టైం పట్టిందంటే వాళ్ళకి పిల్లలు పుట్టడానికి కూడా కొన్ని సంవత్సరాలు టైం తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే అది వారంతట వారు కావాలని ఆపుకోవడం కాదండి, అది వారికి సంతానం అనేది కొంచెం ఆలస్యం అవుతుంది, కానీ ఖచ్చితంగా సంతాన యోగం అయితే ఉంది. ఎందుకంటే ఈ వృషభ రాశిలో ఉన్న వాళ్ళు స్త్రీలు గాని పురుషులు గాని మానసిక ఒత్తిడి అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. డబ్బు పరంగా అయితే వీరికి బాగా కలిసి వస్తుంది, కానీ వారు చేసేటువంటి పని పట్ల అది బిజినెస్ అవ్వచ్చు, అది వ్యాపారమైనా ఏదైనా సరే కొంచెం మానసికంగా టెన్షన్ అనేవి ఎక్కువగా ఉంటే ఆ టెన్షన్ వల్ల ఏంటంటే అది సంతానం మీద ప్రభావం పడే అవకాశం అనేది ఉంటుంది. అంటే సంతానం వచ్చేసి కొంచెం లేట్ గా పుట్టడము, ఆల్రెడీ ఉన్నటువంటి పిల్లలు కొంచెం మొండిగా ఉండటము, ఇలాంటివి కొన్ని కొన్ని రకాలైనటువంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. దానికోసం ఆ సమస్యలు కూడా మీకు పోవాలి అంటే మీరు కొంచెం చిన్న చిన్న పరిహారాలు చేసుకోవాలండి. అవి ఏంటి అంటే మీకు శివాలయం అందుబాటులో దగ్గరలో గనక ఉంటే ప్రతి సోమవారం కూడా మీరు శివాలయంకు వెళ్ళి శివుడికి చెంబుడు నీళ్లతో అభిషేకం చేసి లేదా పాలతోనైనా అభిషేకం చేసేసి మారేడు దళం మీద కాస్త బెల్లం ముక్క గాని లేదా ఒక అరటిపండు గాని అక్కడ సమర్పించేసి అలాగే నందీశ్వరుని కూడా తాకి ఆ చెవులలో మీ యొక్క సమస్యలు చెప్పుకోవడం వల్ల మీకు ఆ సమస్య అనేది తగ్గేటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీరు విభూతిని కూడా ధరించాలి. సోమవారం రోజున మీరు ఇంకా ప్రతి సోమవారం కూడా కాస్త విభూతిని తీసుకుని స్నానం చేసేటువంటి నీళ్లలో కలుపుకొని ఆ నీటితో స్నానం చేయడం వల్ల మీకు ఉన్నటువంటి చిన్న చితక దోషాలు ఏమైనా ఉన్నా కూడా పూర్తిగా తొలగిపోతాయి. అంటే బృహస్పతి వల్ల అలాగే శనీశ్వరుడు వల్ల మీకు ఇప్పుడు ఏంటంటే చాలా వరకు కూడా బ్రహ్మాండమైనటువంటి రాజయోగం పట్టింది. ఇంకా ఇలాంటి చిన్న చిన్న సమస్యలు ఉంటే మానసిక ఒత్తిడి కావచ్చు, సంతానపరమైనటువంటి సమస్యలు అవ్వచ్చు, ఇలాంటివి పూర్తిగా తొలగిపోయే అవకాశం అయితే ఉంటుంది. అలాగే మీకు ఇంటా బయట కూడా మంచి పేరు ప్రతిష్టలు కలిగేటువంటి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే ఈ వృషభ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మగవారు కానివ్వండి, ఆడవారు కానివ్వండి, మంచి పేరు అంటే ఫలానా వాళ్ళు ఇట్లా అసలు చాలా బాగా సంపాదించారు, చాలా పద్ధతి గల వాళ్ళు అని చెప్పేసి మిమ్మల్ని ఉదాహరణగా తీసుకుని గొప్పగా చెప్పుకొని మీలాగా అవ్వాలి అని చెప్పేసి అనుకునే వాళ్ళు ఎంతో మంది ఉంటారన్నమాట. అలాగే మీరు నలుగురికి ఆదర్శంగా నిలబడతారని చెప్పేసి చెప్పుకోవచ్చు. అలాగే గోమాత అంటే ఆవులు తిరుగుతుంటాయి కదా, అలా ఆవులకి పల్లెటూర్లైతే ఇంటింటికి ఉంటాయి. ఒకవేళ మీకు అందుబాటులో లేకపోతే ఎక్కడైనా ఆవు ఉన్న చోటుకి వెళ్ళినా సరే కొంచెం క్యారెట్లు లేదా టమాటాలు అవ్వచ్చు, లేదా వంకాయలు అవ్వచ్చు, ఎటువంటి ఆహారాన్నైనా కూడా మీరు ఆవుకు అందించడం వల్ల మీ జాతకంలో ఉన్నటువంటి కాస్తో కూస్తో దోషాలు ఏదన్నా ఉంటే అవి కూడా పూర్తిగా తొలగిపోయే అవకాశం అయితే ఉంటుంది. అంటే ఏదైనా తెలిసి చేసిన పాపం కానీ, తెలియక చేసిన పాపం కానీ, ఎందుకంటే మనం కావాలని ఏది కూడా చేయము. కానీ ఒక్కోసారి మనం మన నోటి మాట వల్ల కావచ్చు, మన ప్రవర్తన వల్ల కావచ్చు, మనం చేసేటువంటి పనుల వల్ల అవ్వచ్చు, అవతలి వాళ్ళకి ఇబ్బంది అనేది కలుగుతుంది. దానివల్ల ఏంటంటే మనకు కొన్ని సమస్యలు వచ్చేటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి కాస్త ఇలాంటి దోషం అనేది పోతుంది. అలాగే నానబెట్టినటువంటి శనగలు కూడా మీరు పెట్టవచ్చు. దానివల్ల మీకు తిరుగనేదే ఉండదని చెప్పుకోవచ్చు. అలాగే మీకు ఏంటంటే డబ్బుకు సంబంధించి మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది. డబ్బుకి అసలు మీకు తిరుగనేదే ఉండదు. ఇప్పటి నుంచి మీ చేతి నిండా పుష్కలంగా డబ్బు అయితే ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మీ బీరువా నిండా కూడా డబ్బులు అనేవి ఉంటాయి. అంటే డబ్బుకి అసలు ఎటువంటి కొరత లేకుండా ఉంటుందని చెప్పుకోవచ్చు. కావాలంటే మీరు చూసుకోండి, కష్టాలు, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి. కానీ ఈ పరిహారాలు చేసుకోవడం వల్ల మీకు అవి కూడా తొలగిపోయి మనశ్శాంతిగా ఉంటారు. భార్యాభర్తల మధ్య అనుకూలత ఉంటుంది, ప్రేమ అభిమానాలు పెరుగుతాయి. అలాగే విదేశాలకు వెళ్లాలనుకునే వారికి అవకాశం కలుగుతుంది. అలాగే విద్యార్థులకి కూడా మంచి పరీక్షలతో మంచి మార్క్స్ తో పాస్ అవుతారు. ఇంకా ఏంటంటే వివాహం కాని వారికి ఖచ్చితంగా వివాహ యోగం అనుకూలమైనటువంటి సంబంధాలతో మీకు వివాహం అనేది కుదురుతుంది. ప్రేమికులకు చాలా బాగుంటుంది. సంతానం లేని వారికి కూడా సంతాన యోగం కలుగుతుంది. ఇంకా కొంతమంది ఏంటంటే ఏదైనా ఉద్యోగాలు, గవర్నమెంట్ ఉద్యోగం కోసం ఎదురు చూసే వాళ్ళు కావచ్చు, వ్యాపారం ఏదైనా కొత్తగా చేయాలని అనుకునే వాళ్ళు డబ్బు చేతికి అంద అందటం, ఇలా మీకు ఆకస్మిక ధన ప్రాప్తి రావడం, కోర్టు కేసు మీకు అనుకూలంగా రావడం, శత్రువులు ఏదన్నా కూడా శత్రువులు మిత్రులుగా మారే అవకాశం రావడం, ఇట్లా మీకు అన్ని రకాలుగా అనుకూలంగా ఉండేటువంటి అవకాశం అయితే ఈ సమయంలో ఉందని చెప్పుకోవచ్చు. అలాగే మీరు ఏంటంటే జనంతోటి కూడా కాస్త మాట తీరు కూడా మీరు కొంచెం మార్చుకోండి. ఎందుకంటే మీరు కల్లా కపటం లేకుండా ఏదో ఒకటి అంటే గబక్కమున ఉన్నది ఉన్నట్లుగా మనసులో ఏది దాచుకోకుండా మీరు వాళ్ళ మొహానే చెప్పేసి అవతలి వాళ్ళకి ఏంటంటే అది కొట్టినట్లుగా అవమానంగా అనిపించి వారు మీ మీద పగ పెంచుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. దానివల్ల కొన్ని ఇబ్బందులు జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్తగా మాట్లాడండి. ఎందుకంటే మీ మనసులో ఏమీ లేకపోవచ్చు, మీరు అన్నది ఏదైనా మొహం మీద చెప్పేస్తారు. కానీ అందరూ మీలాగా ఆలోచించరు. మీరు అన్నవి మనసులో పెట్టుకుని దెబ్బ కొట్టే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కాస్త వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. అలాగే డబ్బు పరంగా కూడా అంటే ఖర్చుల పరంగా కాస్త జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. మీ పర్సనల్ ఖర్చులైనా సరే కొంచెం జాగ్రత్తగా ఆలోచించి మీరు ఖర్చు చేయడం వల్ల భవిష్యత్తులో మీరు ఇబ్బంది పడకుండా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీకు చాలా వరకు కూడా అన్ని రకాలుగా తెలుసు. మీరేదైనా సరే ఆలోచించి చేసుకుంటారు. కాకపోతే కొంతమందిని పోటీగా తీసుకుని కొంతమంది మీ మీద మేము ఇంకా నెగ్గాలి అని చెప్పేసి మరీ అతిగా పోతే మీరు ఇబ్బంది పడే అవకాశం అనేది ఉంటుంది.
ఎందుకంటే ఇవాళ ఎవరి మీదైతే మనం ఛాలెంజింగ్ గా చేయాలనుకుంటామో ఎక్కువగా మన స్తోమతకు మించి అవి తేడా కొడితే మళ్ళీ వారి ముందలే మనం నవ్వుల పాలు అవి తలదించుకోవాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. కాబట్టి మనం ఎవరి కోసము తగ్గొద్దు, పెరగొద్దు. మనం మన పని చేసుకుంటూ వెళ్ళిపోవటమే మనకి మంచిది. అలాగే మీరు కొంచెం దైవానుగ్రహానికి కూడా దగ్గరగా ఉండాలి. మీరు కుదిరినప్పుడల్లా ఇంట్లో పూజలు చేసుకోవడం, కాస్త నైవేద్యాలు అంటే ప్రసాదంగా పేదవాళ్ళు కావచ్చు, అనాథ పిల్లలకు కావచ్చు, రోడ్డు మీద ఉన్న ముసలి వాళ్లకు అంటే వారానికి ఏదో ఒకటి దానం చేయడం, ఇలాంటివి చేయడం వల్ల మీ కుటుంబ పరంగా ఉన్నటువంటి సమస్యలు కూడా తగ్గిపోతాయి. ఆరోగ్యం బాగుంటుంది. అనారోగ్య సమస్యలు మీరు చాలా వరకు కూడా తగ్గుతాయి. ఇలా ఈ వృషభ రాశి వారికి మనకి ఏప్రిల్ తర్వాత నుంచి మీకైతే మాత్రం తిరుగనేదే లేదండి. మీకు పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహము లేదు. డబ్బులు నాలుగు దిక్కుల నుంచి కూడా డబ్బు అనేది దూసుకు వస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీకు ఎలాంటి కోరికలు ఉన్నా, ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా తొలగిపోయి మీరు కోరుకున్నట్టుగా జరిగి మీకు సంతోషంగా ఉండడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి వృషభ రాశి వారికి మాత్రం తిరుగనేదే లేదండి. అదృష్టం పట్టబోయేటువంటి రాశులలో మీ రాశి ముందుగా ఉంది కాబట్టి మీరు చాలా చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. అర్థమైంది కదండి. వృషభ రాశి వారికి కాకపోతే చిన్న చిన్న కష్టాలు వస్తాయి. కానీ అవి ఏంటంటే మీరు ఎక్కువగా మనసుకు తీసుకోకుండా ఉంటే మీకు దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉంది కాబట్టి ఎలా వచ్చిందో అలాగే వెళ్ళిపోతాయి. ఎవరి మాటలు విని మీరు భయపడవద్దు, మీరు కంగారు పడొద్దు. మీరు చాలా సంతోషంగా ఉండేటువంటి సమయం కాబట్టి సంతోషంగా అంటే నోటిని తీపి చేసుకోవడం, అలాగే నలుగురికి మిఠాయిలు పంచడం కూడా చేసుకోండి. అలాగే కొంతమంది వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి, సంతోషాన్ని పంచుకోండి. కానీ ఎక్కువగా జనంతోటి ఏంటంటే మీరు జాగ్రత్తగా కూడా ఉండాల్సినటువంటి సమయం అని చెప్పుకోవచ్చు. మీకు గనక వీడియో నచ్చినట్లయితే, ఉపయోగకరంగా ఉందనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మరికొందరు వృషభరాశి వ్యక్తులు తెలుసుకునే విధంగా షేర్ చేయండి. అలాగే మా కనకదుర్గ మంత్రసిద్ధి youtube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వేజన సుఖినో భవంతు.